కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలం తాండూరు గ్రామం పవిత్ర క్షేత్రం త్రిలింగ రామేశ్వరాలయంలో ఆదివారం భక్తి పారవశ్యం నిండిన ప్రత్యేక కార్యక్రమం ఘనంగా జరిగింది. మాజీ జడ్పీటీసీ ఫోరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉమ్మనగారి మనోహర్ రెడ్డి, సాయి సేవా ట్రస్ట్ తూప్రాన్ భజన మండలి సభ్యులు నూతన సంవత్సర క్యాలెండర్లను భక్తుల సమక్షంలో ఆవిష్కరించారు. ఈ పవిత్ర కార్యక్రమంలో విష్ణు, వెంకటస్వామి, సత్యం, ఇందుప్రియాల్, ప్రభు, పాండు తదితర భక్తులు పాల్గొని ఆలయానికి వచ్చిన భక్తులకు క్యాలెండర్లను అందజేసి భక్తిభావాన్ని మరింతగా పెంచారు. అనంతరం భక్తులు ప్రత్యేక పూజల్లో పాల్గొని పరమశివుని ఆశీస్సులు కోరుకున్నారు. నూతన సంవత్సరానికి శుభారంభం. శివుని దయతో మీ జీవితాల్లో ఆనందం, ఐశ్వర్యం నిండాలని కోరుకుంటూ.
ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక, సామాజిక వార్తల కోసం Manoranjani TeluguTimes subscribe చేయండి. వీడియోకు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.